కొట్ట ఓయా మీద మీద కొట్టు, కింద ఎందుకు కొడుతున్నావు? ఓ పెద్ద మనిషి, మనాల మనకు కాదా, పక్క ఉందని లేయాలి.
ఏ కళ్ళు దెంగిన ఆయరా.
ఆ తమ్మి పొద్దున ఫోన్ చేసిన, ఆ పొలం కాడ పని ఉందని. ఆ నేను ఇప్పుడే పొలంలో దిగుతున్నా, నువ్వు జల్ది వచ్చేసారు ఇద్దరు, సరేనా? ఓకే. అమ్మా ఇలా పని మస్తు ఉంది, అంత చెత్త ఉంది, వాళ్ళకి రమ్మన్నా అసలు. ఆ వచ్చిరా, రారి రారి, అట్లే ఆడ పారుంది, ఆ పార పట్టుకొని రారి. దారి ఇదే ఇదే
ఇదేనా?
ఇదే మనది.
ఏం చేయాలి చెప్పాలి?
ఏం లేదు, మడి మొత్తం సెట్ చేయాలి, ఇదంతా కొట్టాలి. ఇది చెత్త ఉంది చూసినా, ఇదంతా తీయాలి, బయట వేయాలి,
అవునా, బయట ఎటు పట్టదు, ఇటు వేద్దామా?
అల్లు వేసేసేది.
మరి ఇదే ఉంది పట్టదు.
అది ఒకప్పుడు నన్ను మా నాయన నన్ను మోసం చేసి ఆగం చేసి అంతా తీసుకుండు.
మరి ఇప్పుడు అందులో వేస్తే పంచాయతీ కాదా పటేలా?
ఏడికైతే ఆడికే, నేను ఉన్నాక మీకేంది చేరి, నేను ఏడికైతే ఆడికే, ఏడికైతే ఆడికే, మీరు అల్లు ఏరి నేను చూద్దాం.
సరే ఇక కానీ కానీ అనుకో అనుకో అది అనుకో.
అది జక్కుపో, అది జక్కుపో, మొత్తం అదంతా సాబి ఏరి అట్లా ఏరి, ఏమైనా అయితే నేను మాట్లాడతా కానీ అంతా మమ్మల్ని మోసం చేసి తీసుకుని మా అయ్యని నన్ను ఏరి అల్లేరు అంతే అల్లేరు.
వస్తున్నా.
మంచిగా మంచిగా ఎక్కువ కొట్ట. ఓయా మీద మీద కొట్టు, కింద ఎందుకు కొడుతున్నావు? కొట్టు ఏడికైతే ఆడికే, మనం మోసం చేసి గుంజుకుందేనా? కొట్టు గుంజు, మొత్తం గుంజు. మంచిగా. ఇది కాకుండా మనకు బయట కూడా మూడు నాలుగు ఎకరాలు ఉంది, అలా కూడా పని ఉంది. చేస్తే మంచిగా ఇద్దరినే పెట్టుకుని, ఎవరిని పనులను పెట్టుకోము. ఏమంటున్నా?
సరే సరే పటేలా.
ఆ పైసలు ఇస్తా, నైట్ కాగానే ఇంత కళ్ళు బొట్టు కూడా తెప్పిస్తా.
ఏ కళ్ళాక మొత్తం తొవ్వుడేనా అంత మనకు.
ఆ అట్లా మరి ఏమంటావు చిన్న, మంచిగా చేయాలి పని.
ఒక నాటుకోడి ఇలా చూసుకోకనే
చూద్దాం చూద్దాం, మీ పని పని తగ్గట్టు ఉంటది.
నీ పని వంకుండా చూడు పటేలా.
మీరు ఇలా పని మంచిగా చేయరి, మా ఇంకా రెండు మూడు పొలాలు ఉన్నాయి, ఆ పొలాలలో కూడా చేపిస్తా.
సరే
మంచిగా మంచిగా అంతా. ఓ పెద్ద మనిషి, మనాల మనకు కాదా, పక్క ఉందని లేయాలి, మనాల మనకు కాదా, పక్క ఉందని లేయాలి.
గల్లేలా
మరి నువ్వు మన దాంట్లో వేస్తున్నావు ఎంతసేపు అల్లయి మనం చూసి నేర్చుకోను.
గట్లా
తొవ్వి వాడేస్తుంది.
జల్దీ పని కూడా కొట్టుకోరి, కూడా దున్నిపిస్తున్నా, అలా కూడా పని ఉంటుంది మీకు. ఏమంటున్నా మంచిగా జర
ఇవాళ అయిపోతా సాయంత్రం వరకు.
నా గట్ల గట్ల మరి కళ్ళు అన్నందుకు
కళ్ళన్నావుగా ఏమో పటేల్ అయితే పని అయితే మంచిగానే చెప్తుండు. ఈ గడ్డి తీసి అనలేమంటుండు. అడుగు పోతున్న పంటలు అయితే ఉంది.
మంచి పనులు దొరికింది నాకు, మంచి పని చేస్తారు.
సప్పుడు చేస్తలేరు, ఏం చేస్తలేరు.
ఏమన్నా
మా అన్న కూడా అంటే అంటే
ఇలాంటి వాళ్ళు ఇంకో ఇద్దరు వస్తే చాలు నాకు.
అన్న అన్న కాదన్న, ఇప్పుడు ఈ పటేలేమో ఇంట్లో తీసి అనలేమంటుండు.
అదే
ఆయన వాడు వచ్చినా అంటే ఆయనతో పెద్ద పంచగా అయ్యింది అనుకో. ఎట్ట అన్న ఎట్ట చేద్దామే? అప్పటి నుంచి అదే అనిపిస్తుంది.
మంచిగా చేస్తారా పని?
పటేలేమో అది
ఓ ముచ్చట, ఓ పెద్ద మనుషులు, పని మాత్రం.
ఏ ఎట్లయితే మనకు మంది అయితే చాలు.
ఓ అయ్యా గిటు, ఆ బడేలా బడేలా, ఆ బడేలా బడేలా పని చేయురయ్యా, ముచ్చట కాదు.
సరే సరే కానీ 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 నువ్వు తవ్వుకుంటురా
మిమ్మల్ని
అనుడే ఉంది కానీ తెచ్చు లేదా ఇంతవరకు మనం చేసుడు లేదా?
ఈడ మయ్యాన్ బండి ఉందంటే వాడు నా పొలం మీద ఆగం చేస్తున్నట్టే ఉండు. వీడు అమ్మ ముగ్గురు నలుగురిని పెట్టిండు. దీని సంగతి ఏంది అసలు? ఈ అమ్మ వీడు ట్రాక్టర్ దున్నిపిస్తుండు, ఈ ఆ మడి సెట్ చేసిండు. ఈ అమ్మ నా మడి ఏందిరా ఇట్లా చేసిండు వీడు? నా పొలంలో వేస్తురేం రా. కానీ దేగిన ఆయన చెప్తుంటే అట్లా చేస్తురేం రా పని. చెప్తున్నా అట్లా వస్తారా నా పొలంలో? మనిషి వచ్చింది తెలుసా ఎవరా?
ఎవడాడు?
ఆడేం చేస్తాడు ఆడు? నువ్వేం నువ్వేం నేను చేస్తా, నువ్వే
మళ్ళీ అట్లా చేస్తారేమో పో. ఏ టోపోడా, ఓ టోపోడా, నీకేనా చెప్పేది?
పటేలా ఏం పటేలా
ఉద్దపరిచిన ఆయన నా పొలం వేస్తా అంట. నీ అమ్మ చెప్తుంటే కూడా అట్లా పోతున్నాం రే.
బరాబర్ పోతాడు.
కానీ అనిపిస్తారు ఎవరా? పక్క పొలం
అవునా పెద్ద మనిషి, నువ్వు ఆరున్న గెట్టు గీడు దాకా తీసుకొచ్చినావు మరి
ఎక్కడికి గెట్టురా? ఏడరా గెట్టింది ఇది? ఎక్కడిదిరా ఇది?
మా తాతలే లేదా?
అమ్మ ఇట్లా ఎక్కితే ఎట్లా నడుస్తావారు పొలంలో? ఎట్లా నడవాలరా?
అవునయ్యా, ఒకప్పుడు మా తాత ఆరు దాకా ఉండే.
ఎక్కడిరా నీ తాత అది? ఏడవన్నా నీ తాత?
మా తాత వచ్చిందని నువ్వు ఇట్లా చేసినావు, నువ్వు లేకుంటే చక్కగా నువ్వు ఇట్లా మా తాత ఇట్లా నువ్వా?
అరే నువ్వు చూసినావురా బాయ్?
అవును మరి, మా నాయన చెప్పిండు, మా నాయన చెప్పిండు.
నేను సర్పంగా చూసినావురా నువ్వు? మీ నాయన గుద్ద, మీ నాయన మక్కరా బో.
మా నాయనకి గిన మంచిగా మాట్లాడు, నాయనకి గిన మంచిగా మాట్లాడు.
ఏ ఏ పనాపురా బాయ్, చెప్తుంటే అట్లా చేస్తారు కానీ కనబడతలేరా?
ఆపర్ పని ఆపరు.
అట్లే చేస్తారు.
ఏంద్రా నువ్వు చెప్తున్నట్టు చేస్తున్నావు?
అరే
నువ్వే పటేలా పటేల్ చెప్తే చేస్తాను.
అరే నీ పటేలు ఏం చేయాలి వచ్చిరా?
అరే ఆడి చెప్తా అప్పుడు ఏంద్రా భయ్, మీరు ఏ పని చేయరు.
ఏ మనిషివా నువ్వు? ఏంద్రా పొలం ఆడతలేదురా నాకు నీది?
పోదామంటే మమ్మల్ని మోసం చేసి గుంజుకుర్రా భయ్. మా తాతను మోసం చేసి మా తాతను మోసం చేసిర్రా భయ్ మీరు.
ఎక్కడ్రా ఎవర్రా మోసం చేసింది నిన్ను? గుద్ద వాళ్ళు ఎంగురా విని, గుద్ద వాళ్ళు ఎంగురా విని ఏమంటున్నారా నువ్వు?
మీరు మాటలు మంచిగా మాట్లాడు.
ఏమరా భయ్, మా పటేల్ మీదకి ఎగురుతున్నావేమో ఊకు నాకు.
ఏ నువ్వు కూలం కూలం లెక్కుంటా.
ఏయ్ మా పటేల్ అంటున్నావేమరా ఊకు నాకు వద్ది.
ఏంద్రా పటేలు పటేలు నువ్వు కూలని కూలో చెప్తుంటే ఎట్లా చేస్తున్నావు రా? ఆపురు ఫస్ట్ పడినాడు.
పటేలా
ఆడొక్కడే ఉండు.
ఏంద్రా
మలూరి మలూరి చూసుకోరా చూసుకోరా.
ఏ ఏంద్రా ఏ ఏంద్రా?
మళ్ళీ కొడుకు రాడు నా పొలం అంతా గుంజుకున్నా పండవేరు దొక్కురా నీ కొడుకుని. మా తాత అంతా ముంచుకోడు. కొట్టుని మా తాత.
అరే టోపడు, అరే నీ గుర్తు అంటారే పెద్ద మనిషి కూడా వాళ్ళ పట్టిస్తాను.
ఆ
నీ గుర్తు అంతా వాళ్ళ
ఏంద్రా నువ్వు చేసేది? ఇక చాలు చాలు ఇక ఆ పని ఏదో తర్వాత చూద్దాం. సంగతి రేపు పొద్దున వస్తున్నాను, మీరైతే దాని పనికి రా. ఆడు ఏం చేసేది ఏంది ఆడు పని చూడు.
అమ్మ ఈ మైగాని గుర్తంత వాళ్ళు ఇంటి సరే పొద్దున మనిషి పెట్టి మైగాడు ఒక్కని చూసి నా పొలంలో ఎందుకు వేస్తున్నారు అంటే నేను నన్ను కొడతాడు అయ్యుడు. బట్టలన్నీ ఆగం చేసిండు మొత్తం దొక్కి పెద్ద మనిషి మొత్తం దండిగేసి ఈ గుద్దంత వాళ్ళు ఇంపిస్తారు. అమ్మ మొత్తం అమ్మా ముగ్గురు నీ పొలంలో కొట్టి సావరా మైగా. ఒక్కని చూసి కొడతారా మీరు? మీ సంగతి చెప్తారా రేపు పెద్ద మనిషి పిలుచుకొచ్చి ఒక్కని చూసి కొడతారా నన్ను? రే మీ సంగతి రేపు పెద్ద మనుషుల మీద చెప్తారా? ఒక్కని చూసి కొట్టుడు కాదురా. రే మైగా పెద్ద మనిషి దగ్గర నీ గుద్దంతా పడగొడతా ఏమనుకుంటున్నావు?